చూర్రా, నీకు ఉద్యోగం లేదు, సద్యోగం లేదు, ఎంత చదువుకున్నా ఉద్యోగం రాదు. మాకు చూడు, ఏం పెట్టుబడి లేదు, డైలీ 2000 3000 ఇట్లా ఆకు కూడా జరపము. ఏమే రా, ఫస్ట్ నేర్చుకుందిరా. మా వాడు ప్రెసిడెంట్ ఉన్నాడు హరీను, వాటికి రారా నువ్వు. నీ బొట్టు పనికి రానోడు. బాలే.
మధ్యాహ్నం పూట దేవుని దగ్గరికి ఊరే కానీ రారబ్బా నాయనా. ఏ మధ్యాహ్నం పూట చల్లగా పనుకోవచ్చు. ఈ చలికాలం చలి ఎక్కువ ఉంది. అమ్మా తల్లి, బా ఏమి ఎవరే కానీ దానం చేసేవాళ్ళు లేరు.
అన్నా అన్నా.
ఏ రా రామ్మోహన్, ఎవరా పిల్లోడు? ఎవరా పిల్లోడు? ఏం పిలుచుకొని వచ్చినావు?
అన్న, మా బంధువుల పిల్లోడు, బాగా చదువుకున్నాడు, ఉద్యోగం లేదు సద్యోగం లేదు, ఏదో కొద్దిగా అడగ తినేది నేర్పిద్దామని పిలుచుకొచ్చిన, కొద్దిగా నేర్పి అడుక్కుండేది ఎట్లా అనేది.
ముఖంలో ఏం ఎక్స్ప్రెషన్ లేదు, ఏం లేదు, వీడేం అడక్క తింటాడు రా. రే బాబు, ఆడ ఇద్దరు వస్తున్నారు కదా, వాళ్ళ దగ్గర పోయి ఒక రూపాయి సంపాదించుకుని రాపో, ఒక రూపాయి అడుక్కొని రాపో చూద్దాం.
లే, మా అన్న చెప్పినట్లు నువ్వు.
ఏంది సార్, వాళ్ళతో రూపాయి ఇప్పించుకొని రాల్లా? 10 రూపాయలు ఇప్పించుకొని వస్తాను సార్. అదేమన్నా పెద్ద విద్యనా ఏమన్నా? ఇప్పుడే పోయి ఇప్పించుకొని వస్తాను ఉండండి.
యాండి, వారం వారం గుడికి వద్దామండి. మీ అప్పుల బాధ చూడలేక నాకు భయం వేస్తుంది.
నేను కూడా ఖచ్చితంగా గుడికి రావాల్సిందే, ఎందుకంటే ఈ యాప్లోడు ఇక్కడ రాడు కాబట్టి.
Sir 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 please sir, ఒక్క రూపాయి ఉంటే నాకు దానం చేయండి సార్, ప్లీజ్ మేడం, ఒక్క రూపాయి ఇవ్వండి మేడం నాకు.
ఎందుకు వెళ్ళరా నీకు డబ్బులు? ఎందుకు వెళ్ళి అసలు మేము ఎందుకు వెళ్ళరా నీకు?
చూస్తే చదువుకున్న వాళ్ళు అలా ఉన్నావు, జాబ్ చేసుకుని బతకొచ్చు కదా, ఇదే అడుకుంటున్నావు.
సిగ్గు శరం ఏమైనా ఉన్నాయరా? చూసేకి బాగా జీన్స్ ప్యాంటు టీ షర్ట్ వేసుకొని అడక తినేకి వచ్చినావు, పనికి మళ్ళోడాడో.
సార్ మీరు ఇస్తే ఇవ్వండి అలా, అంతేగాని మీరు తిట్టడానికి మీకు రూల్స్ లేవు. అలా యాజ్ ఏ రూల్ ప్రకారం మీరు తిట్టారంటే మీకు కన్జ్యూమర్ కోర్టులో నేను కేసు వేస్తాను మీ మీద.
లాజికల్ మాట్లాడతావు, లాజికల్.
ఏరా నా మీద కేసేస్తావా? నా మీద కేసేస్తావా? నాకు అప్పుడు ఇచ్చినట్టు కూడా ఇంతవరకు నాకు కేసే లేదురా.
సార్ కొట్టద్దండి, మర్యాద ఉండదు చూడండి, కొట్టద్దండి మీరు. మీరేంటి మేడం అట్లా మాట్లాడతారు? దానం చేస్తే చేయండి, లేకుంటే లేదు. మీరు అట్లా మాట్లాడే మీకు కూడా రైట్స్ లేవు, మీ మీద కూడా నేను కేసు వేస్తాను.
ఏంది నా కొడుకు నా కొడుక?
మేమేదో ప్రశాంతంగా గుడికి వస్తే నీదేంద్రా నీది?
ఏయ్, నా కొడుకు ఏయ్, ఏయ్, ఏయ్,
అన్నా, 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 మీరు కొడుతున్నారన్నా, రాండి అన్నా, మీరన్నా.
లే, మొయ్, మొయ్, నోరు మొయ్ నా కొడుక.
అన్న రాండి అన్నా.
రే, ఇంకోసారి నువ్వు కనిపించినావా బాగుండదు చూడు.
లే, ఇంకోసారి గుడి చుట్టుపక్కల ఏడ కనపడినా కాళ్ళు చేతులు రెండు ఉంచుతా నా కొడక. పవే.
పో, ఇంకోసారి కనిపించకు.
దానం ఏంటమ్మయ్యా అడుగురా తల్లి, దానమే తల్లి, తల్లి దానమే తల్లి.
ప్రశాంతంగా గుడికి వస్తాను.
ఇదిగో పాపం ఏదో కష్టాలు అంటున్నారు, నీ చేత్తు నీ వాళ్ళకి స్వామి.
అమ్మా అమ్మా తల్లి ధర్మదాత అమ్మా.
అమ్మా నూరేళ్ళు చల్లగుండాలి తల్లి. తల్లి అమ్మాయి దేవతరా, 10 రూపాయలు వేసింది అమ్మాయి.
ఆ,
దేవత చల్లగుండాలా, దేవత చల్లగుండాలా.
చల్ల కాపాడు తల్లి, మంచిగా లే.
లే ఇట్రా బాయ్, ఇదిరా రా, కూర్చో కూర్చో కూర్చో,
రాబాయ్ రా రా, ఇక్కడ మా ఆయన చెప్పినట్లు బాయ్.
ఏంది కింద కూర్చోాలా నేను?
కింద కూర్చోరా గూట్ల కూర్చో.
కూర్చోబాయ్.
కాదురా, వాళ్ళు వచ్చినారు, మేము 10 రూపాయలు సంపాదించుకున్నాము, నువ్వు అంత చదువుకున్నావు పావులా కూడా సంపాదించలే, ఏం సాధిస్తున్నావురా? వాళ్ళని పోయి మేడం ఒక్క రూపాయి దానం చేయండి మేడం ప్లీజ్, ఒక్క రూపాయి దానం చేయండి మేడం ప్లీజ్ అని అంటావా? అంటే వాళ్ళు డబ్బులు వేసినారా?
అన్నా వాళ్ళకు ప్రేమ దయా జాలి ఏమీ లేదన్నా, రూపాయి అడిగితే ఎట్లంటే అట్లా కొట్టిపోయినారన్నా.
ప్రేమ దయా జాలి ఇట్లాంటివి ఉండవురా, అది పుట్టించుకొని మనం డబ్బులు తీసుకోవాలా, దాన్ని అడక్కతినే వృత్తి అంటారు. అర్థమవుతుందా? నువ్వు స్టైల్గా పోయి అమ్మయ్య దానం చేయండి అంటే ఈరా రే, కడుపులో బాధ ఎక్స్ప్రెషన్, మొహంలో బాధ కనపడాలరా, అవతలలో జాలి దయ పుట్టాలరా, అట్లా ఆ ఎక్స్ప్రెషన్తో అడుక్కు తినాలరా, అప్పుడే నీకు డబ్బులు పడతాయి, లేకపోతే పడవురా. అర్థమవుతుంది? తిక్కన ఇట్లా చైన్లు వేసుకొని స్టైల్గా బట్టలు వేసుకొని పోయి అడక్క తింటే ఎవడిస్తాడరా?
రే అడక తినేది అంత ఈజీ కాదు. మా ఆయన ఎక్స్ప్రెషన్స్ చూసినావా? అయ్యా అమ్మా తల్లి బతకలేమబ్బయ్యా అని అరసలు రా. ఊరికే వస్తాయవా డబ్బులు? రే ఎమోషన్ ఎమోషన్ పుట్టాలరా మనిషిని అడుక్కుంటే.
అబ్బా నాకు అన్ని ఎక్స్ప్రెషన్స్ రావే, ఏం చేయాలన్నా మరి నాకు ఎట్లో ఒకటి చెప్పండి అన్నా మీరే.
రా.
అమ్మో
అది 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 ఈ ఎక్స్ప్రెషన్, ఇట్లా ఈ ఎక్స్ప్రెషన్ పెడితే డబ్బులు డబ్బులు లచ్చిందేవంట రాలుతుంది.
ఎందుకు నాకు ఇట్లా కొడుతున్నారు? అమ్మయ్యా
ఏడ్చో ఆపద్దు, ఏడ్చో ఏడ్చో గట్టిగా ఏడ్చో నా కొడుకా, అట్లా అది అట్లా ఏడ్చో గట్టిగా ఏడ్చో, చెప్పరాలే ఏడ్చో.
అమ్మా అమ్మా తల్లి అమ్మా
ఏ ఆపా ఆపా, ఏడ్చేటప్పుడు అమ్మ అబ్బా అని ఏడు చేసి ఏడ్చో, ఏడ్చరా ఏడ్చో, అట్లా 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 ఏడ్చో.
అమ్మా అబ్బా అమ్మా అమ్మా తల్లి అమ్మా తల్లి దానం తల్లి అమ్మయ్యా అమ్మయ్యా
అది అది ఇంకా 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 రావాలా రావాలా, ఫీల్ ఫీల్ రావాలా, ఫీల్.
అమ్మా అమ్మా అమ్మా
ఏడ్చో గట్టిగా ఏడ్చో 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 గట్టిగా ఏడ్చో, నా ఏడ్చో, ఇంకా గట్టిగా ఇంకా గట్టిగా ఏడ్చో, అట్లా అట్లా గట్టిగా అమ్మ అబ్బాను, అట్లా అట్లా ఎక్స్ప్రెషన్ ఫీల్ డెప్త్ కొట్టు కొట్టానంటే పీకిడికి
అమ్మా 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 తల్లి అమ్మా మాదా కులం తల్లే అమ్మయ్యా అమ్మయ్యా అమ్మా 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 తల్లి అమ్మా తల్లి
ఏడ్చో.
ఆ ఫీలింగ్, అదే ఫీలింగ్ రాని గట్టిగా గట్టిగా.
తల్లే అమ్మా అమ్మా దానం చేయి తల్లే, ధర్మం చేయి తల్లే,
ఏడ్చరా ఏడ్చో ఏడ్చో.
అమ్మా అమ్మా తల్లే
అది అమ్మా
రైట్
అమ్మా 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 తల్లి ధర్మం చేయి తల్లి, అమ్మా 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 చేయి తల్లి, చేయి తల్లి, అమ్మా అమ్మా చెయ్యమ్మయ్యా, దానం చేయి తల్లి, అమ్మా
రైట్. అదా అక్కయ్య అడుగు. అక్క దండం చేయండి అమ్మా తల్లి, మీ కాలు వస్తా తల్లి. అట్లా అట్లా. అమ్మా తల్లి.
అమ్మా.
అమ్మా అమ్మా
వీడు మీ బంధువా? మీతో పాటు కూర్చొని అడక తింటున్నాడు వీడు.
అమ్మా.
అడుక్కు తిని కూడా పనికిరాడు,
కనీసం అడక్క తినకు కూడా రాకపోతే ఎట్లా పుట్టినావు అసలు నువ్వు?
అడుక్కు తిని కూడా చేత కాదు.
వీనికి అడక్క తినే మగమేనా అసలు కదా? అడక్క తినే కూడా చేత కాదు కదరా, నువ్వేం మనిషిరా నువ్వు?
ఇంటివా ఇంటివా గడ్డి పెట్టి నీకు అడక్క తినే కూడా చేత కాదని పనికి మళ్ళా. రేపటి నుంచి నువ్వు బాగా చెప్పరా రామ్మోహన్.
లే.
లే, రేపటి నుంచి బాగా చినిగిపోయిన బట్టలు వేసుకోని రా, లుంగి బొక్కలు బొక్కలు ఉండేది వేసుకొని రా.
చినిగిపోయిన బట్టలు వేసుకొని రా.
ఈ చైన్లు గిన్లు అన్నీ నాకు తీసి ఇచ్చేసి మళ్ళీ ఇంటికి తీసుకోవద్దు. దో ముఖంలో బాధ తప్ప ఏం కనపడకూడదు.
బాధ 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 నవ్వకూడదు.
నవ్వినా అనుకో మూతి పని రాళ్ళు పెడతా, ఇంకోసారి ఎవరి మీద కన్నా కేసు పెడతా బొక్క పెడతా అన్నట్టు నరుకుతానా. అడక్క తినేది చాలా పవిత్రమైన వృత్తి, దాన్ని పవిత్రమైన భావంతో చేయాల. అర్థమవుతుందా? ఎక్స్ప్రెషన్నే మొత్తం ఆస్తి ఇక్కడ పెట్టుబడి.
ఏమి మా ఆయన ఏం చెప్పినాడు?
ఎక్స్ప్రెషనే మొత్తం పెట్టుబడిరా. నువ్వు ఎంత ఎక్స్ప్రెషన్ పెట్టి అమ్మా అంటే అట్లా ఇంకా రావాలా, లోపల నుంచి లోపల నుంచి రావాలా అమ్మా.
అది
అట్లా అడగ తింటే కరగల్లా అవతల గుండెకాయ.
ఆకలి అవుతుందప్పా, దండం ఉంటే పెట్టు తల్లి.
అర్థమవుతుంది? అట్లా వస్తాడు రా వీడు, తొందరలోనే ట్రైనింగ్ తీసుకున్నాడు వీడు. పెద్ద పెద్ద బిచ్చగాడు అవుతాడు వీడు. దొంగ నా కొడుకు లోపల నా కొడుకు ఉన్నట్టున్నాడు.
అవుతాడు అవుతాడు.
మీరే ఇక్కడి నుంచి నా గురువు గారు, ఇంకా మీ అడుగు జాడల్లోనే నడుస్తాను నేను.
అంతే.
లే మళ్ళా గురుదక్షిణ ఇల్లా
చైన్లు తీసుకుందాంలే బాయ్.
తాడిపత్రి.
అయిపోయింది, వృత్తికి టైం అయిపోయింది, 8 అవుతుంది. సరే సర్లే పోదాంపా, పోయి హోటల్ పోయి తాడిపత్రి 9లో బిర్యానీ తినేసి వద్దాం. అర్థమవుతుందా? ఈరోజు నువ్వు నీదే ఖర్చు, పెట్టుబడి ఇదే.
సరే అన్నా, సరే అన్నా.
పదా లే లేరా రమ్మా, పదాం పరా. స్వామి తొమ్మరా దిక్కుడు సూత్రమా లెక్కెట్రి.